రాత్రి పూట కాదు ఉదయాన్నే భార్యభర్తలు చేయాల్సిన పనులు. ఉదయం అంటే మన మనసు ప్రశాంతంగా ఉండే సమయం. ఈ సమయంలో మన భాగస్వామితో గడిపిన క్షణాలు రోజంతా మనల్ని ఉత్సాహపరుస్తాయి. జంటలు ఒకరికొకరు కొంత సమయం కేటాయించి కొన్ని పనులు చేస్తే ఒక అందమైన భావోద్వేగ సంబంధం ఏర్పడుతుంది. మీ రిలేషన్లో నమ్మకం, ప్రేమ, అవగాహనను మరింత పెంచుతుంది. భార్యభర్తల బంధం ఎంతో ప్రత్యేకమైంది. ఈ సంబంధం ప్రేమ, అవగాహనతో పాటు చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా స్ట్రాంగ్ అవుతుంది. దంపతులు చేసే చిన్న ప్రయత్నాలు రిలేషన్ పై ఎఫెక్ట్ చూపిస్తాయి. భార్యభర్తల బంధంలో చిన్న చిన్న అపోహలు, గొడవలు, వాదనలు ఉండటం సహజమే. అయితే ఇవి పెద్దవిగా మారినప్పుడే అసలు సమస్య వస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది భార్యభర్తలు చిన్న చిన్న కారణాలకే విడిపోతున్నారు. ఈ రోజుల్లో చాలా మంది భార్యభర్తలు చిన్న చిన్న కారణాలకే విడిపోతున్నారు. ఈ పనులు చేయడం వల్ల మీ రిలేషన్ పై గణనీయమైన ప్రభావం చూపుతుంది. ఆ పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిరునవ్వుతో ప్రారంభించండి. ఉదయం మనసు, మెదడు ప్రశాంతంగా ఉండే సమయం. అందుకే భార్యభర్తలకి ఈ సమయం చాలా ముఖ్యం అంటున్నారు రిలేషన్షిప్ కోచ్. ఉదయాన్ని చిరునవ్వుతో ప్రారంభించాలని అంటున్నారు. రోజు చిరునవ్వుతో ప్రారంభమైనప్పుడు మనసు హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం లేవగానే మీ భాగస్వామితో నవ్వుతూ మాట్లాడండి. ఇది చాలు, మీ రోజు మొత్తం ఎనర్జీతో నిండిపోతుంది. ప్రేమగా ఏదైనా చెప్పండి. ఉదయం లేవగానే మీ భార్యకి లేదా భర్తకి ఏదైనా పనులు చెప్పడం మానుకోండి. ఎవరి పనులు వాళ్ల చేస్తారు. ఉదాహరణకు కాఫీ తీసుకురా, మార్కెట్కి వెళ్ళు అంటూ ఒకరినొకరు గుర్తు చేసుకోవాల్సిన పనిలేదు. ఈ రెగ్యులర్ మాటలు చికాకును కలిగిస్తాయి. వీటి బదులు మీ భాగస్వామికి ప్రేమగా గుడ్ మార్నింగ్ లేదంటే I love you అని చెప్పడం అలవాటు చేసుకోండి. ఓ చిన్న మాట అంటే మీ భాగస్వామి చాలా ఆనందిస్తారు. రిలేషన్షిప్ కోచ్ చెప్పిన చిట్కాలు. చిన్న హాగ్ ఇవ్వండి. మీ భార్య లేదా భర్తని సంతోషపర్చడానికి ఏవేవో పనులు చేయాల్సిన పనిలేదు. వారికి బంగారు నగలు లేదా ఏదైనా ఖరీదైన గిఫ్ట్ కొనాల్సిన పనిలేదు. చిన్న పనితో అయినా సరే వారి ముఖంలో ఆనందాన్ని తీసుకురావచ్చు. ఉదయాన్నే మీ పార్ట్నర్కి ఓ హాగ్ ఇవ్వండి. మీ భాగస్వామి కౌగిలించుకోవడం ద్వారా వారిని ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పండి. ఫోన్కి దూరంగా ఉండండి. ఈ రోజుల్లో చాలా మంది ఉదయం నిద్ర లేవగానే ఫోన్లకు అతుక్కుపోతున్నారు. ఉదయాన్నే నిద్రలేచి రీల్స్ చూడటం అలవాటు అయిపోయింది. దీంతో రిలేషన్ను మర్చిపోతున్నారు. ఇందుకోసం ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మీ ఫోన్ను వాడకండి. బదులుగా సమయం దొరికినప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకోండి. ఇది కమ్యూనికేషన్ను పెంచుతుంది. అంతేకాకుండా ఒకరి బాధల్ని ఇంకొకరు అర్థం చేసుకోవచ్చు.
దీంతో రోజుకు ప్రశాంతమైన ఆరంభం అందుతుంది. ఈ పనులు కూడా చేయండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇద్దరూ కలిసి నీరు తాగండి. ఈ అలవాటు మీ బంధానికే కాదు ఆరోగ్యానికి కూడా మంచిది. ఇద్దరూ కలిసి వాకింగ్ కూడా చేయవచ్చు. ఇద్దరు కలిసి మీ రోజును ప్లాన్ చేసుకోండి. ఈ రోజు చేయాల్సిన పనుల గురించి ఉదయాన్నే చర్చించుకుంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఒకరినొకరు ప్రశంసించుకోవడం వల్ల సంబంధం బలపడుతుంది. ఉదాహరణకు మీ భార్య కాఫీ ఇస్తే అది బాగుందని ప్రశంసించండి. మీ భర్త ఇంటి పనుల్లో సాయం చేస్తే thanks అని చెప్పండి. ఈ చిన్న పని మీ బంధాన్ని బలపరుస్తుంది. ఈ చిన్న అలవాట్లు మీ సంబంధంలో పెద్ద తేడాను కలిగిస్తాయి. ప్రతి ఉదయం భాగస్వామికి కొంచెం సమయం కేటాయించడం వల్ల మీ బంధం స్ట్రాంగ్ అవుతుంది. మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. ఉదయాన్నే మీ బంధంలో ప్రేమ అనే పెట్టుబడి పెట్టండి. అది మంచి ఫలితాల్ని ఇస్తుంది. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.